ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు. ఈరోజు ప్రతిపక్షం పార్టీలో ఉన్న మా మీదే కాదు, సామాన్య ప్రజల మీదే కాదు, ఆఖరికి విలేకరుల పైన కూడా దాడులు చేస్తున్నారు. ఈనాడు రిపోర్టర్ల మీద మొన్న కర్నూలులో దాడి చేయడం జరిగింది. ఆంధ్రజ్యోతి రిపోర్టర్ల మీద దాడి చేయడం జరిగింది. మొన్నటికి మొన్న ఆళ్లగడ్డలో కూడా ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాసినారని చెప్పి ఆంధ్రజ్యోతి రిపోర్టర్ని చాలా దారుణంగా మీడియా ప్రెస్ మీట్ పెట్టి మరి ఎమ్మెల్యే తిట్టడం జరిగింది. ఈరోజు మీడియా వాళ్ళు కూడా వాళ్ళు చేసే అరాచకాలు రాయకూడదని చెప్పి ఈరోజు బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఇంకా ఈ పరిస్థితి ఎట్లా అయిపోతుందంటే హిట్లర్ పరిపాలన, బ్రిటిష్ పరిపాలన జరగడానికి మళ్ళీ ఇప్పుడు అవకాశము ఈరోజు వైసీపీ నాయకులు తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సభకి ఆంధ్రజ్యోతి రిపోర్టర్ వెళ్ళి ఫోటోలు తీస్తున్నాడని చెప్పి ఆయన మీద దాడి చేయడం జరిగింది. అంటే ఎవరైనా ప్రశ్నించినా, ఎవరైనా గట్టిగా మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెడతారంట, వాళ్ళని జైలుకు పంపిస్తారంట. మీరు ఏం జైలుకు పంపించినా, ఏం కేసులు పెట్టినా, ఎంతమందిని చంపినా కూడా తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాము.